హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుండి మళ్ళీ 4 రోజుల పాటు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం, ఇవన్నీ మూసివేత. ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలోని విద్యార్థులందరికీ గుడ్ న్యూస్. ఈ వారంలో మరోసారి 4 రోజుల పాటు సెలవులు. సో మళ్ళీ 4 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. విద్యార్థులకు పండుగ అని చెప్తున్నారు. విషయం ఏంటని చూస్తే తెలంగాణలోని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులకు నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే వరుసగా సెలవులు రానున్నాయి. మొత్తంగా ఈ వారంలో 4 రోజులు సెలవులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ సెలవులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఉండవు. కొన్ని జిల్లాలు, పట్టణాల్లో మాత్రమే సెలవులు ఉండనున్నాయి. ప్రస్తుతానికి రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ నడుస్తోంది. నేటి ప్రచార గడువు కూడా ముగియనుంది. ఇక ఈ నెల 11న రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు అలాగే 7 కార్పొరేషన్లలో ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఎన్నికల ప్రక్రియకు ఆటంకం కలగకుండా ఆ రోజున సెలవు ప్రకటించాలంటూ ఎస్ఈసీ ఆదేశించింది. ఎలక్షన్ కమిషన్ అయితే ఆదేశాలు జారీ చేసింది. దీంతో విద్యాశాఖ అధికారులు ఫిబ్రవరి 11న సెలవులు ప్రకటిస్తూ అధికార ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఫిబ్రవరి 11వ తారీఖున పోలింగ్ జరగనుండగా ఒకరోజు గ్యాప్ తర్వాత అంటే 12వ తారీఖున ఆపి 13న మళ్ళీ శుక్రవారం నాడు కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించనున్నారు. ఈ కౌంటింగ్ రాష్ట్రంలోని పలు గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్స్లో అయితే కనుక నిర్వహిస్తారు. దీంతో కౌంటింగ్ జరిగే స్కూల్స్ అన్నిటికీ సైతం ఆ రోజున కూడా సెలవు ఇవ్వనున్నారు. ఆ తర్వాత మరుసటి రోజు ఫిబ్రవరి 14న రెండో శనివారం అన్న సంగతి తెలిసిందే. దీంతో ఆ రోజు కూడా సెలవు ఉంటుంది. ఇక ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం రానుంది. ఇలా మొత్తం ఈ వారంలో 4 రోజుల పాటు వరుసగా 3 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు అయితే రానున్నాయి. ఈ సెలవులు రాష్ట్ర వ్యాప్తంగా ఉండవనే విషయాన్ని విద్యార్థులు గమనించాల్సి ఉంటుంది. ఎన్నికలు జరిగే ప్రాంతాలు, జిల్లా కలెక్టర్ల నిర్ణయం మేరకు ఈ సెలవులు అయితే ఉండనున్నాయి.